Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. ఈ వీడియోలో డ్రెస్కి సైడ్ స్లిట్స్ ఎలా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే మనము డ్రెస్కి సైడ్ జాయింట్స్ అనేటివి చేసుకోవాలండి. సైడ్ జాయింట్స్ ఎలా చేసుకోవాలో కూడా చూద్దాము. ఫస్ట్ అయితే డ్రెస్ని ఇలా రివర్స్ చేసుకొని హ్యాండ్ని ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలండి. మనం ఖర్చు కోసం ఎంత అయితే వదులుంటామో కటింగ్ చేసుకునేటప్పుడు అంతవరకు ఇలా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. హ్యాండ్ దగ్గర నుంచి ఖర్చు కోసం 2 ఇంచెస్ అయితే వదిలాను. ఆ 2 ఇంచెస్కే నేను పైనుంచి కూడా కుట్టు అనేది వేసుకుంటూ వస్తున్నానండి. కింద మనము టక్స్ పెట్టుకుంటాం కదండి స్లిట్స్ కుట్టుకోవడానికి, అక్కడ వరకు వచ్చి ఇలా లాస్ట్లో రఫ్ చేసుకోవాలండి. మనము సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా ఒక కుట్టే వేసుకోము కదండి, ఒక 3-4 స్టిచెస్ అయితే వేసుకుంటాము ఎక్స్ట్రాగా లూసు టైట్ అడ్జస్ట్ చేసుకోవడానికి. నేను కూడా డ్రెస్కి అయితే 3 స్టిచ్చెస్ అయితే వేస్తానండి. మనము ఎన్ని స్టిచ్చెస్ అన్నా వేసుకొనివ్వండి, చివరికి వచ్చేసరికి ఫస్ట్ ఏ స్టిచ్ అయితే వేసుకుంటామో దానిపైకే వచ్చి రఫ్ అనేది చేసుకోవాలండి. మనం ఎన్నిసార్లు స్టిచ్ చేసుకుంటే అన్నిసార్లు సైడ్ సైడ్కి అనేది స్టిచ్ చేసుకోకూడదు. బ్లౌజ్కి స్టిచ్ చేసుకున్నట్టు డ్రెస్సుకు మాత్రం ఇలా స్లిట్స్ దగ్గరకు వచ్చేసరికి లాస్ట్కి చూడండి చూపిస్తాను. మనం పైన ఎన్ని కుట్లన్నా వేసుకొనివ్వండి, కింద వైపుకి వచ్చేసరికి మనము ఫస్ట్ రఫ్ చేసుకున్న దానిపైకి వచ్చి కలుపుకునేలాగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు స్లిట్స్ ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. స్లిట్స్ కుట్టుకోవడానికి మనం కటింగ్ చేసుకున్నప్పుడు క్లాత్ ఎంత అయితే వదులుంటామో అంత ఇలా పై వైపు నుంచి మడుచుకోవాలండి. పై వైపు నుంచి మడుచుకొని పై వైపున ఎంత అయితే మడిచామో దానికి సమానంగా కింద వైపు కూడా మడుచుకొని స్లిట్స్ కుట్టుకోవడం స్టార్ట్ చేయాలండి. మనం కటింగ్ చేసేటప్పుడు స్లిట్స్ కుట్టుకోవడానికి కరెక్ట్గా 1 ఇంచ్ అనేది వదులుకోవాలండి. అంతకన్నా ఎక్కువ వదులుకోకూడదు, తక్కువ వదులుకోకూడదు. మనము 1 ఇంచ్ వదులుకున్నట్లయితే మనము ఇలా మడిచి కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే కట్ చేసుకునేటప్పుడు స్లిట్స్ దగ్గర స్ట్రైట్గా కట్ చేసుకుంటేనే మనకి స్లిట్స్ అనేటివి ఇలా స్ట్రైట్గా వస్తాయండి. ఇలా వన్ సైడ్ కుట్టుకున్న తర్వాత ఇలా సూదిని కింద వైపుకి దింపుకొని రెండో వైపుని ఇలా మళ్ళించుకోవాలి. ఇలా మళ్ళించుకొని పై వైపునే మనము ఎంత అయితే వదులుంటామో ఖర్చు అంత పై వైపునే ఒకేసారి మడుచుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పై వైపు నుంచి మడుచుకొని మళ్ళీ కింద వైపుకి అనేది మనం మడుచుకోవాలండి.
కరెక్ట్గా పై వైపు ఎంత అయితే మడిచామో కింద వైపు కూడా అంతే మడిచి కుట్టుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకున్నట్లయితే మనకి రివర్స్ అవ్వకుండా అలాగే ముడతలు రాకుండా ఉంటాయండి. చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగు కంప్లీట్ అయిన తర్వాత కూడా చూడండి మీరే. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత ఎడ్జ్న ఒక కుట్టు అనేది వేసుకోవాలండి ఈ స్లిట్స్కి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మధ్యలోకి వచ్చిన తర్వాత సూదిని ఇలా దింపి అక్కడి నుంచి ఇలా రివర్స్ చేసుకొని ఇంకొక వైపు కూడా ఎడ్జ్న అనేది కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా కుట్టుకున్నట్లయితే మనకి ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. మనము స్టిచ్చింగ్లోనే కాదండి, కటింగ్ చేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కటింగ్ అనేది చేసుకోవాలి డ్రెస్కి. అప్పుడే మనకి స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఎక్కడా కూడా రివర్స్ అవ్వకుండా ముడతలు రాకుండా ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్ అనేది. చూడండి, పై వైపును కూడా అసలు ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగు. స్టార్టింగ్లో ఇలా స్లిట్స్ కుట్టుకోవడం అందరికీ చాలా కష్టంగా ఉంటుంది. అలవాటు పైన అదే అలవాటు అవుతుందండి. ఇలా చిన్న చిన్న టిప్స్ అనేటివి ఫాలో అవుతూ కుట్టుకున్నట్లయితే బిగినర్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Okay friends, bye friends.